హాయ్ ఎవ్రీవన్, మా ఊరు బంకులో మొత్తం లారీలు, బైకులు, ఆటోలు, కార్లు అన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. బంకులలో డీజిల్ రాదంట ఒక వారం 10 రోజుల దాకా. అందుకే ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. మొత్తం పొద్దున్నుండి ఇవాళ ఒక్కరోజే లాస్ట్ రోజు, ఉన్న స్టాక్ మొత్తం అయిపోతుందని చెప్పి అందరు జనాలు చాలా ఉన్నారు. అడిగా ఇక్కడ కొంతమందిని అడిగా, ఎప్పుడు వస్తుంది ఏంటి అంటే వారం 10 రోజుల దాకా రాదండి అని చెప్పారు. మొత్తం ఆటోలు డీజిల్ కూడా కొట్టట్లేదు వాళ్ళు, రాత్రి అయ్యేదాకా కొట్టరట. మొత్తం పెట్రోల్ పెట్రోల్ కొట్టుతా ఉన్నారు అన్ని బండ్లు. ఒక్కొక్కరు 500, 300 కొట్టించుకుంటా ఉన్నారు. అదే ఫ్రెండ్స్. ఇక్కడ పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చారు, వాళ్ళని అడుగుదాం అసలు ఏంటి జనాలు ఏంటి పరిస్థితి ఏంటని.
సూపర్.
ఏంటండి ఇక్కడ బండ్లు బాగా బంకులో పెట్రోల్ లేదా ఏంటి?
వారం రోజుల దాకా రాదు అండి.
వారం రోజుల దాకా రాదా? స్టాక్ అయిపోయిందా ఏంటి?
అయిపోయింది, వారం ఆగాల్సిందే.
వామ్మో, ఇక ఈ ఊరు మొత్తం బండ్లు అల్లకల్లోలం. ఇప్పుడే జనాలు ఫుల్గా ఉన్నారు.
మన ప్రభుత్వాలు అట్లా ఏడ్చినాయి కదండి, మరి మనం ఏం చెప్తాం?
ఉన్నాయే రెండు బంకులు ఉన్న ఊర్లో రెండు కూడా ఆగిపోతే కదా వచ్చిందే. ఎక్కడ బండ్లు.
తాపుకో ప్రభుత్వం తాపుకో రూల్స్ పెడతా ఉంటే ఎట్లా అండి మరి?
పెట్రోల్ 10 రూపాయలు తగ్గిందంటగా.
లేదు, చెప్పడం మటుకే.
తగ్గిస్తాడట, తగ్గిస్తాడట. Okay, thank you.